ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని వాక్యమును ధ్యానించడానికి యేసు ప్రభు తన కృపను అనుగ్రహించాడు. దేవుడు సర్వశక్తి గల దేవుడు. యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడైన క్రీస్తునందు మనము పరిపూర్ణులుగా ఉండాలని ఆయన మనకు సెలవిస్తా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 6వ అధ్యాయము 3వ వచనం, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషేతో దేవుడు అంటా ఉన్నాడు, యెహోవా అంటా ఉన్నాడు, నేను సర్వశక్తిగల దేవుడను, అబ్రహాము, యాకోబు, ఇస్సాకులకు నేను ప్రత్యక్షమైన. అందుకే ఆ ముగ్గురికి ప్రత్యక్షమైనటువంటి దేవుడు వారి జీవితంలో వారిని ఏ విధంగా ఆశీర్వదించిండో, అభివృద్ధి పరిచిండో, వారి ఎడల గొప్ప కార్యములు జరిగించిండో, శత్రువుల చేతిలో నుండి ఏ విధంగా వారిని విడిపించిండో వారు పరిశుద్ధ గ్రంథంలో అనేక సాక్ష్యములను పొందుపరిచారు. ఆ సర్వశక్తి గల దేవుడు యెహోవా, ఆయన ఎందుకు ఆయన సర్వశక్తి గల దేవుడు అంటే, ఆయన నీటిని చేసిన దేవుడు, భూమి ఆకాశములు చేసిండు, సూర్యచంద్ర నక్షత్రములను తన నోటి మాటతోనే చేసిండు. ఇదంతా ఈ భూమి మీద ఉన్న సమస్త చెట్లను ఆయన సృష్టించిండు. ఆయన మాటతో భూమి మొలిపించును గాకంటే మొలిచినాయి ప్రతి జాతి చెట్లు, వృక్ష ఫలములు. ఈ విధంగా మరి భూమి లోపట ఎన్నో ఖనిజములు ఉన్నవి. మనుషుల కోసము దేవుడు ఇవన్నీ కూడా సిద్ధపరిచించిండు. ఈరోజు వజ్రాలు మావి అని, బంగారం మాది అని, ఎండి మాదని, ఇనుము మాదని చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ మనుషుల కోసం దేవుడు నియమించాడు. ఎందుకంటే మనిషి జీవితంలో తను అభివృద్ధి పొందుతున్నప్పుడు తాను చేస్తున్న ప్రతిదానికి ఏమేమి అవసరమో ఈ భూమిలో ఆయన నింపించిండు, ఆయన సృష్టించి పెట్టిండు. వీటన్నిటి మీద అధికారం ఇచ్చి ఇయ్యటందుకు మానవుణ్ణి తన స్వహస్తములతో చేసిండు. నేల నుంచి మట్టి తీసుకొని ఒక బొమ్మను చేసి, తన రూపంలో బొమ్మను చేసి, నాసికా రంధ్రములో జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవాత్మగా, అనగా దేవుని వలె జీవించే ఆత్మగా సిద్ధపరచబడ్డాడు. అందుకే నేను సర్వశక్తి గల దేవుడను. ఆయన సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు, గాలిని చేసిండు. కనుక ఆయన చెయ్యంది ఏదీ లేదు. సమస్త శూన్యంలో ఆయన సమస్తమును ఆయన సృష్టించిండు. అందుకే నేను సమస్తమును చేసి మానవుని సృష్టించిన కనుక నేను సర్వశక్తి గల దేవుణ్ణి అన్నాడు. మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రత్యక్షమైండు, వారితో మాట్లాడిండు, వారిని ఆశీర్వదించిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనే ఆ సర్వశక్తి గల దేవుడైన యెహోవాయే మానవ శరీర ఆకారమును ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి యేసు క్రీస్తుగా, యేసు క్రీస్తు అనే పేరును ఆయన ధరించుకొని, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. ఈ నామములు కలిగిన వాడై మనుషులందరినీ ఆశీర్వదించుడు, మనుషుల యొక్క రోగమును స్వస్థపరిచిండు, మనుషుల యొక్క పాపమును చెడిపించుడు, మనుషుల జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగించాడు. మరణం నుంచి లేపిండు, చనిపోయిన వారిని తిరిగి లేపిండు. ఈ విధంగా ఆయన యేసు ప్రభు, యెహోవాయే యేసు క్రీస్తు, ఆయన సర్వశక్తి గల దేవుడు. మరి ఆ సర్వశక్తి గల దేవుణ్ణి మనం ఆరాధించాలి, పూజించాలి, స్తుతించాలి. సర్వమును సృష్టించిన సృష్టికర్తను విడిచిపెట్టి ఈ సృష్టిని మనం పూజించటం వల్ల దేవుడు ఒప్పుకోడు.
మనిషిని పూజించడం వల్ల దేవుడు దాన్ని సహించడు. అందుకే నేను దేవుణ్ణి అని వారికి కనపరుచుకున్నాడు. అందుకే చూడండి, ఆది కాండంలో చూసినప్పుడు 17వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 17:1 వచనం, అబ్రహాము 99 ఏండ్లైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు ఆయనతో యెహోవా ప్రత్యక్షమై, ఆయనకి ప్రత్యక్షమై ఆయనతో చెప్పిన మాట ఏంటంటే, అబ్రహాముతో అన్నాడు, ఇక్కడ మోషేతో అన్నాడు, ఇక్కడ అబ్రహాముతో అన్నాడు. అబ్రహాముతో అన్నాడు, నేను సర్వశక్తిగల దేవుడను కనుక నువ్వేం చేయాలి మరి? నేను సర్వశక్తి గల దేవుడిని కనుక నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండము. నేను సర్వశక్తి గల దేవుడిని కనుక నీవు సృష్టిని పూజించొద్దు. ఒకప్పుడు అబ్రహాము మరి ఈ సృష్టిని పూజించుతూ జీవించిన వాడే కనుక అందుకే అబ్రహాముకు ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నీవు నడుచుకోవాలి, నా మార్గంలో నడుచుకోవాలి, నా ఆజ్ఞలను అనుసరించాలి, నా కట్టడలను అనుసరించాలి, నన్ను నమ్మి నన్నే పూజించాలి అని చెబుతూ నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై, అంటే ఏ నింద లేని వాడిగా మనుషులు నిన్ను చూసినప్పుడు, నీ ప్రవర్తన చూసినప్పుడు, నీ క్రియలను చూసినప్పుడు, నీ యొక్క ఆలోచనలు చూసినప్పుడు, నీ యొక్క పద్ధతులను చూసినప్పుడు, నీ ఆచారాలు చూసినప్పుడు, నీ విధానాలు చూసినప్పుడు నీవు ఏ నింద లేని వాడిగా ఉండాలా. నిందారహితుడవై అనగా నిందింపబట్టడానికి నువ్వు రహితుడిగా ఉండాలి. నింద పడకుండా నువ్వు రహితుడిగా ఉండాలి. నిందారహితుడు అంటే నింద లేనివాడిగా నువ్వు జీవించాలి అని దేవుడు అబ్రహాముతో మాట్లాడిండు. అందుకే దేవుడు చెప్పిన మాటకు లోబడి తన యొక్క ఆచారాలు పద్ధతులు అన్ని విడిచిపెట్టేసి ఈ సృష్టికర్త నాతో మాట్లాడుతున్న యెహోవా దీన్ని ఉంచాడు కాబట్టి నేను యెహోవానే పూజించాలి, ఆరాధించాలని ఆయన ఏం చేసిండంటే సమస్త పద్ధతులు ఆచారాలు విడిచిపెట్టి మరి యెహోవా సన్నిధిలో నడుస్తూ యెహోవాకు నమ్మకమైన వ్యక్తిగా జీవిస్తూ ఏ నింద లేని వాడిగా తన జీవితాన్ని కొనసాగించుకున్నాడు. పరిశుద్ధంగా తన జీవితాన్ని విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా మార్చబడ్డాడు ఆయన. అందుకే మన జీవితంలో కూడా ఈనాడు యేసయ్య అదే మనకి వివరిస్తూ ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. అందుకే మనం ఏం చేయాలా? ఆయన సన్నిధులు ఆయన్నే పూజించాలా, ఆయన సన్నిధులు నడుచుకోవాలా, ఆయననే మనం ఆయన సన్నిధిలో నిందారహితులుగా ఉండాలా. అంతేకాదు, మన యొక్క ఈ లోక సంబంధమైన ప్రజల యొక్క ఆచారాలు పద్ధతులు మనం విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. అదే దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 147వ అధ్యాయం 5వ వచనం. మన ప్రభువు గొప్పవాడు. ఎందుకు? ఆయన సర్వశక్తి గల దేవుడు, ఏదైనా చేయగలడు. ఎలాంటి అసాధ్యమైనది కూడా ఆయన చేయగలడు. మనుషులకు అసాధ్యమే ఏం చేయాలన్నా, కానీ ఆయన సాధ్యమే. ఈ గుట్టలను మెట్టలను సృష్టించినట్టు దేవుడు. అందుకే మన ప్రభువు గొప్పవాడు. ఇక్కడ భక్తులు అంటాడు, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు. ఆయన గొప్పవాడు, అధిక శక్తి అంటే ఎవ్వరు కూడా శక్తి లేని వారే. మానవ శక్తి ఉండొచ్చు, ఈ భూమి మీద కొన్ని వారికి కష్టపడి పనిచేసే కొన్ని శక్తులు ఉండొచ్చు, కానీ సృష్టికర్త అయిన దేవుడు యెహోవా ఆయన గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కనుక ఆయన గొప్ప జ్ఞానము కలిగినటువంటి దేవుడు. జ్ఞానం అనేది ఆయనే మనుషులకు నేర్పించిండు, మనుషులకు ఇచ్చిండు. ఆయన అజ్ఞానులుగా సృష్టించలేదు, జ్ఞానము గలవారిగా సృష్టించాడు. ఆయన యొక్క జ్ఞానాన్ని మనం పొందినాం. ఆయన జ్ఞానమే ఆయన సృష్టిని ఏ విధంగా తయారు చేసిండో, మనిషిని ఏ విధంగా తయారు చేసిండో, మానవుడు ఇప్పుడు ఆయన జ్ఞానాన్ని పొంది దేవుడు మనిషికి ఇచ్చిన జ్ఞానంతో మరి ఈ సృష్టిలో వస్తువులు తీసుకొని ఏం చేస్తాడు? మనుషులకు ఏదేది అవసరమో అదన్నీ కూడా తయారు చేయగలుగుతాడు. కారణం, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మనము మనుషులు చేసిన వస్తువులను చూసి వారిని గొప్పవారిగా ఎంచుతాం, ఎంత జ్ఞానవంతులు ఎంచుతాం, ఎంత మేధావులు అంటాం. కానీ మరి వీరిని మనుషుల్ని సృష్టించి ఈ జ్ఞానం అధికారం ఇచ్చినటువంటి మరి సృష్టికర్తను మనం ఏం చెప్పుకోవాలి, ఏం ఒప్పుకోవాలి మనం? ఆయన గొప్పవాడు, అధిక శక్తి గలవాడు, సర్వశక్తిమంతుడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు. మానవుడు చెయ్యలేనిది ఏది లేదు. అది దైవ జ్ఞానము. మన పుట్టించిన దేవుడు ఆ జ్ఞానంతో మనం నింపిండు.
ఆ సత్యాన్ని మనం మర్చిపోయి నేనే గొప్పవాడిని నువ్వు గర్వపడితే దానివల్ల ప్రయోజనం లేదు, ఉపయోగం లేదు. కొంతమంది దేవుడు లేడు అంటారు. దేవుడు లేకుండా తాను ఏ విధంగా మాట్లాడగలుగుతాడు? దేవుడు లేకుండా, దేవుడు నిన్ను చేయకుండా ఏ విధంగా జ్ఞానం ఉంది? ఏ విధంగా నువ్వు కదిలింపబడతా ఉన్నావు? ఏ విధంగా నీ అవయములన్నీ కూడా పనిచేస్తా ఉన్నాయి? ఎట్లా పనిచేస్తా ఉన్నాయి? ఏం తెలుసు నీకు? దేవుడు లేడంటమే తెలుసు. దేవుడు ఉంటే చూపించమని తెలుసు. దేవుడు నువ్వు వాదిస్తే నీకు కనపడేవాడు కాదు. ఆయనకు లోబడి నిజమైన దేవుడు ఎవరు అని నీవు ఆయనకి లోబడి ఆయన యొక్క స్వరూపమును చూడటానికి, లేకపోతే ఆయన మాట వింటందుకు, ఆ సర్వశక్తి గల దేవుణ్ణి అనుసరించడానికి నువ్వు వినయము విధేయత కలిగి నువ్వు అడిగితే ఆయన నీకు కనపడతాడు. దేవుడు నాకు చూపించంటే, మరి దేవుణ్ణి చూపించనేవాడు, దేవుడు లేడనేవాడు గర్విష్ఠుడు. దేవుడు అలా కనపడడు, అవసరం లేదు నీతోని. నీ గురించి ఆలోచించాల్సిన అవసరము సృష్టికర్త అయిన దేవునికి అవసరం లేదు. అది గ్రహించగలిగినప్పుడే నీవు వినయం. ఒక గొప్ప అధికారి వస్తే తనకు లోబడతావు, తనని గౌరవిస్తావు, తనను ఆదరిస్తావు, ప్రేమిస్తావు. ఆ గొప్ప వాని యొక్క మాట వింటావు, మనుషుల మాట. మరి వీళ్ళందరినీ సృష్టించిన దేవుని మాటను ఎందుకు వింటలేదు? కనుక ఇది సర్వశక్తి గల దేవుడు అడుగుతున్నటువంటి మాట. కనుక ప్రేమ దేవుడు, అందుకే ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఆయన గొప్పవాడు. అందుకే ఆయన జ్ఞానమునకు మితి లేదు. చూడండి, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తుడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కనుక ఆయన జ్ఞానానికి మితి లేదు కనుకనే దాన్ని వర్ణించలేవు, దాన్ని లెక్క కట్టలేవు, దాన్ని ఎంత లోతుగా ఎంచలేవు, దాన్ని ఎత్తుగా ఎంచలేవు, ఎంత ఎడల్పుగా ఎంచలేవు. ఎందుకంటే ఆయన జ్ఞానం మితి లేనిది. కనుక మన జీవితంలో మనం ఆయనకు అణిగి మణిగి ఉండటమే మనం నేర్చుకోవాలి. దేవుడు మనకు సెలవిచ్చేది అది. అందుకే కొత్త నిబంధనలకు వచ్చినప్పుడు ఒక భక్తుడు ఆయన గురించి వివరిస్తూ ఉన్నాడు. 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 18 వచ్చిన 6:18.
6:18 చూసినప్పుడు 5వ లైన్, 3వ లైన్ చదువుకుందాం. చూడండి, 18 వచ్చిన చదువు. జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, మనము జీవము గల దేవుని ఆలయం ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కింది భాగంలోకి వచ్చినప్పుడు, మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలైయుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, మీరు దేవుని ఆలయము. ఇప్పుడు మనం దేవుడు నివసించడానికి మనము ఆయనకు అవకాశం ఇవ్వాలి. మన శరీరంలో, మన హృదయంలో, మన మనస్సులో మనము ఈ లోక సంబంధమైన పాపపు క్రియలతో మనం జీవిస్తే ఆయన మనలో నివాసం చేయడు. ఆయన నివసించాలి అంటే మనలో ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆయన నివసించాలి అంటే మనము సర్వశక్తి గల దేవుణ్ణి పూజించాలి, ఆరాధించాలి, ఆయన ఆజ్ఞలు అనుసరించాలి. మనలో ఉన్నటువంటి పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధపరచబడాలి. అప్పుడే ఆయన నివసిస్తాడు. ఎందుకు? ఆయన మనకు తండ్రి అయి ఉంటాడు, మనం ఆయన కుమారులై ఉందము అని సర్వశక్తి గల దేవుడు చెప్తా ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు నేను మీలో నివసించి సంచరించాలంటే మీరు నన్ను పూజించి ఆరాధించాలి అని సృష్టికర్త అయిన దేవుడి గురించి భక్తుడు వివరిస్తా ఉన్నాడు ఇక్కడ. ఆయన సర్వశక్తి గల దేవుడు, అందరి హృదయాలు ఎరిగినటువంటి దేవుడు, అందరికంటే పైనున్న దేవుడు, పరలోకంలో ఆయన నివసించుచున్న దేవుడు, మానవుల కోసము మానవుడు వచ్చి మన కోసం రక్తాన్ని చిందించి మన పాపములకు క్షమాపణ కలిగించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసయ్య మనలో నివసించి సంచరించడానికి ఆత్మస్వరూపిగా మనము ఆయనకు లోబడాలి, ఆయన మాటకు విలువియ్యాలి, ఆయన మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అందుకే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఆయన సర్వశక్తి గల ప్రభు, మన ప్రభువు సర్వశక్తి గలవాడు. అంటే మనము ఆయన యొక్క స్వాధీనంలో ఉండాలి, ఆయన మనల్ని ఏలాలి, ఆయన మనకు రాజుగా ఉండాలి, ఆయన మనల్ని నడిపిస్తూ ఉండాలి.
ఆయన యొక్క స్వాధీనంలో మనం ఉన్నప్పుడే ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు. ఆయన మనలో నివసించుతున్నప్పుడే ఆయన కుమారులు, కుమార్తెలు. ఆయన ఆజ్ఞలను పాటించకుండా, ఆయన మనలో నివసించకుండా, నేను క్రైస్తవుణ్ణే, నేను దేవుని బిడ్డనే, నేను సేవకునంటే ప్రయోజనం లేదు. ఈనాడు కొంతమంది సేవకుల గురించి అన్యజనులు అసభ్యంగా మాట్లాడుకుంటా ఉన్నారు. కారణం, వాళ్ళ జీవితం సరైనదిగా లేదు, వారి ప్రవర్తన సరైనది లేదు, వారి యొక్క ఆలోచన సరైనవి కాదు. వారు క్రీస్తు సేవ చేయటానికి ఎందుకు వచ్చారో వాళ్ళకే తెలియదు. మోసపు క్రియలు జరిగించడం కాదు, అక్రమ క్రియలు జరిగించడం కాదు. చాలామంది వ్యభిచారులుగా ట్రీట్ చేశారు. కారణం ఏంటిది? వాళ్ళ బ్రతుకులో మార్పు లేదు, వారి జీవితంలో మార్పు లేదు. మరి ఎందుకు సేవ చేస్తాను? యేసు ప్రభు దేవుడు అని ఎందుకు ప్రకటిస్తాను? అందుకే దేవుడు అంటాడు, నన్ను గురించి చెప్పడానికి నువ్వెవరివి? నీకెవరు అధికారం ఇచ్చారు? నీ బ్రతుకును మార్చుకోకుండా, నీ క్రియలను మార్చుకోకుండా, నీ యొక్క జీవితాన్ని మార్చుకోకుండా నిన్ను నువ్వు పాపానికి బానిసవైండి నేను సేవకునంటే కుదరదు. దేవుడు సహించడు. కనుక ఒక దినమున దాని పనిష్మెంట్ అనేది మన జీవితం. అందుకే మనల్ని రాజుగా ఏలినటువంటి ప్రభువు సర్వశక్తి గల దేవుడు ప్రభు యేసుక్రీస్తు. కనుక యేసుక్రీస్తు ప్రభువును అనుసరించాలి. అందుకే యూదాలో ఒక మాట ఉంటుంది. యూదా గ్రంథము, యూదా పత్రిక మరి ఒకే అధ్యాయం ఉంటుంది. ఇందులో చూడండి, 24 వచ్చిన ఒక మాట ఉంటుంది. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు యుగములకును పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్ అని ఇక్కడ భక్తులు అంటా ఉన్నాడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, తొట్టిల్లకుండా ఎప్పుడైతే మనము ఆయన అనుసరిస్తామో, ఆయనకు లోబడతామో, ఆయన మాట ప్రకారం జీవిస్తామో, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడతాడు. మనల్ని కాపాడటందుకే ఆత్మస్వరూపిగా మనలో నివసించడానికి ఆయన ఇష్టపడతాడు. అందుకు నువ్వు అంగీకరించాలి, నీ బ్రతుకును మార్చుకొని అంగీకరించాలి. తన మహిమ ఎదుట ఆనందంతో తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టకు. ఎందుకు? ఒక సమయంలో యేసయ్య మరి ఆయన వచ్చినప్పుడు, మధ్యాకాశానికి వచ్చినప్పుడు, మన తీసుకుని పోవడానికి వచ్చినప్పుడు ఆయన మహిమ ఎదుట మన నిలవబెట్టడానికే నిర్దోషులుగా మనం ఉండాలి. ఏ దోషం లేని వారుగా ఉండాలి. సర్వశక్తి గల దేవుణ్ణి ఆరాధిస్తూ ఏ పాపమునకు మనం బానిసలు కాకుండా నీతిమంతులుగా జీవించాలి. శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి, శక్తి గల దేవుడు ఆయన, అద్వితీయ దేవుడు, ఆయనే దేవుడిగా, అంతే, ఇంకెవ్వరు లేరు. ఆయన ముందెవరు లేరు, ఆయన వెనక ఎవరు ఉండరు. ఆయన అద్వితీయ మన రక్షకుడైన అద్వితీయ దేవుడు. యేసు అనగా రక్షకుడు. మరి అద్వితీయ పేరేంటిది? రక్షకుడు. రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగములకు కలుగును. కనుక భూత వర్తమాన భూత భవిష్యత్ కాలంలో జరిగిపోయింది, జరుగుతున్నది, ఇప్పుడు జరిగేది. సర్వయుగములకు ఆయనే దేవుడు. సర్వయుగముల్లో ఆయనే సృష్టికర్త. సర్వయుగముల్లో ఆయనే రక్షకుడు. సర్వయుగముల్లో ఆయనే నీతిమంతుడు. సర్వయుగముల్లో ఆయనే సర్వశక్తి గల దేవుడు. సర్వయుగముల్లో ఆయనే మహిమ గల దేవుడు. ఆయన వెలుగైన దేవుడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పవిత్రుడైన దేవుడు. ఆయన జీవము గల దేవుడు. ఆయన మానవుడిగా వచ్చి మరణమును మరణించి మరణమును జయించి లేచినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇంత గొప్ప దేవుణ్ణి, ఇంత సర్వశక్తి గలటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఎందుకంటే మన జీవితంలో ఆయన ఏం జరిగించిండో మనకు తెలుసు. అందుకే మనము నిర్దోషులుగా ఆయన మహిమ ఎదుట నిలబడాలంటే మనం నిర్దోషులుగా బ్రతకాలి, భక్తి గలవారంగా బ్రతకాలి, నీతి గలవారంగా బ్రతకాలి. కనుక ఆయనే సర్వయుగములకు రాజైనడు, రక్షకుడైనడు, దేవుడైనడని మనం ఆయన ఆరాధించాలి, పూజించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఇలాంటి సర్వశక్తి గల దేవుణ్ణి విడిచిపెట్టేసి మనం సృష్టిని పూజించడం వల్ల ప్రయోజనం లేదు. దయచేసి దయచేసి మీ జీవితంలో ప్రభు యొక్క మార్గంలోనికి రండి. ప్రభు బిడ్డలుగా జీవించండి. ఆయన అధికారం కింద నడుచుకోండి. ఆయన మహిమార్థమై మీ యొక్క జీవితాన్ని కొనసాగించుకోండి. ఆయన మోషేతో, అబ్రాహాముతో నేను సర్వశక్తి గల దేవుణ్ణని తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని ఆయన మాట్లాడాడు. నీవు కూడా నిజముగా నువ్వు సృష్టికర్తను తెలుసుకోవాలనుకుంటే సృష్టికర్తను దూషించటము, ద్వేషించటం, అవమానపరచడం కాదు. నువ్వు అడుగు, ఈ సృష్టి, భూమి, ఆకాశ సమస్తం చేసిన దేవుడు ఎవరు అని నీవు అడుగు. దేవుడు నీతో మాట్లాడతాడు.
దేవుడు నాతో మాట్లాడిండు, అందుకే నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతాను. నీతో కూడా మాట్లాడతాడు. వినయము కలిగి, విధేయత కలిగి, యా నువ్వు దేవుడవా అంటే ఆయన తప్పకుండా నీతో మాట్లాడతాడు. ఆ కృప పొందడం కోసమై ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ఎవరైతే నీ మాటలు విన్నారో వారి యొక్క హృదయంలో నీ మాటలు నిలిచుటకు నీ కృప దయచేయండి. అదేవిధంగా నా తండ్రి, ఎవరైతే ఏ మెసేజ్లు అయితే పెట్టారో తండ్రి, వారు ఒకవేళ తండ్రి నిన్ను నీతో వాదించే వారిగా మెసేజ్లు పెడితే నువ్వు సర్వశక్తి గల దేవుడు అన్న సత్యాన్ని వారు గుర్తెరుగుటకు నీ గొప్ప భాగ్యం దయచేయండి. ఎవరైతే మా కోసం ప్రార్థించమని అడిగినారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మేలును ఉపకారమును దయచేయండి. నీ సత్యములో వారిని నిలబెట్టండి. నీవు రెండో మారు వచ్చినప్పుడు నీ ఎదుట నిలబడగలిగినటువంటి నిర్దోషులుగా చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆమేన్. యేసు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక వ్యక్తి ఆపు అని పెట్టి, ఇక ఆపు అన్నాడు. ఇది ఆగదు, ఇది ఆగేది కాదు. నువ్వెక్కడ ఉన్నావు, నువ్వెక్కడ ఉన్నావు, నేను ఎక్కడ ఉన్నా. నువ్వు ఆపు అంటే చచ్చిపోయి 12 గంటలు నాకు ఊపిరి లేదు. నేను నమ్మిన నా యేసయ్య బొగ్గులో నుంచి వచ్చే గ్యాసు ద్వారా నేను చచ్చిపోయినా. రాత్రి 2 గంటలకు చనిపోతే మధ్యాహ్నము, తెల్లవారి మధ్యాహ్నము 2 గంటలకు యేసు ప్రభు నాకు ప్రాణం ఇచ్చిండు. 1987లో అప్పుడు ఉద్యోగం చేస్తాను నేను. ఆనాటి నుంచి ఈనాటికి బ్రతికే ఉన్నా, ఆరోగ్యవంతుడిగా ఉన్నా. ఇక ఆపు అంటే ఇది ఆగేది కాదు. ఎందుకంటే నా జీవితంలో దేవుడు చేసిన అద్భుతం, ఆయన సర్వశక్తి గల దేవుడు కనుక నా జీవితంలో చేసిన కార్యం కోసము నేను ఆపలేను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ జీవితంలో నువ్వేది ఆలోచించుకున్నా నీవు ఆయన్ని తెలుసుకోవాల్సిందే. ఏదో ఒక రోజు నువ్వు తెలుసుకోవాల్సిందే. ఆ సృష్టికర్త గురించి తప్పకుండా తెలుసుకో. ఇక ఆపు కాదు, ఇక నేను కూడా ప్రభుతో ఉంటా అనే స్థితికి నువ్వు రావాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. ఆమేన్. అందరికీ వందనాలు.